అండి అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా హ్యాపీ Mother's Day అండి. అందరూ Mother's Day వీడియో ఇంకా పెట్టలేదు అంటున్నారు, అసలు వర్క్ అవ్వలేదండి. చెప్పాను కదా కుమారి ఇప్పుడే వచ్చిందనమాట. ఇప్పుడు ఇప్పుడు వీడియో పెట్టే టైం ఎగ్జాక్ట్గా టూ థర్టీ అండి. ఇప్పుడు వచ్చింది కుమారి. సో అందరికీ డిస్పాచ్లు అవుతున్నాయి. ఇప్పుడు దాకా మేము కొన్ని చేస్తామన్నమాట. రిమైనింగ్ అన్ని కుమారి కూర్చొని చేస్తుంది. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఇవన్నీ కూడా మగ్గం వర్క్స్. ఎంతకంటే నేను ఇంకేం ఇవ్వలేనండి మీకు. ఇంత మంచి కలెక్షన్ ఇంత బెస్ట్ ప్రైస్కి నేను కూడా తేలేను. అండ్ మీకు షాపుల్లోకి వెళ్ళినా కూడా ఎవరు ఇవ్వరు, అండ్ నేను కూడా తేలేను. అటువంటి కలెక్షన్ that అంత రీజనబుల్ ప్రైస్కి అయితే నేను ఇస్తున్నాను. సో హ్యాండ్ వర్క్ అండి, ఒకసారి మీరు చూడొచ్చు. జర్దోసి అనమాట, పూసలతో అండ్ బీడ్స్తో అండ్ సీక్వెన్స్తో. జస్ట్ ఒకసారి మీరు బ్యాక్ సైడ్ చూడండి, ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ పైన పైపింగ్ చేసేసి మీకు చక్కగా ఇదంతా వర్క్ చేసి చేతి కుట్టు కుట్టారనమాట. ఈ బరకం వేసి చేతి కుట్టులా కుట్టారు. పక్కా హ్యాండ్ వర్క్ అండి. జస్ట్ ఒక బ్లౌజ్కి మనం చేయించుకోవాలి అంటేనే ఎంత అవుతుందో మీలో చాలా మందికి తెలుసు. సో డ్యూయల్ షేడ్ అండి, ఒరిజినల్ క్రేప్ అండి. ప్యూర్ క్రేప్ పైన మనకి ఇలాగా వర్క్ అయితే ఇచ్చారనమాట. అండ్ ఆల్సో బ్లౌజ్ అండి, బ్యాక్ సైడ్ వచ్చేసరికి మీకు ఇదిగోండి ఇలాగా హ్యాండ్స్కి మీకు సరిపోతే బ్యాక్ సైడ్ వేసేసుకోండి, లేకపోతే శారీకి ఫ్రంట్ సైడ్ వస్తుంది కదా, సో అలా వేసుకోండి. మొత్తం మీద బ్లౌజ్ అయితే మాత్రం వన్ మీటర్ అయితే వస్తుంది అనమాట. ఓవరాల్ లుక్ శారీ అనేది ఇలాగ డ్యూయల్ షేడ్లో అయితే ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది అండ్ వెరీ ఎక్స్పెన్సివ్ అండి. షోరూమ్స్లో నార్మల్ వర్క్ శారీసే పదిహేను వందలు పదహారు వందలు లేదా నార్మల్ శారీస్ రావట్లేదు. దట్టు మీకు ఇలా హ్యాండ్ వర్క్ శారీ అంటే చాలా అతి కష్టం అండి. సో టుడే ఇచ్చే price just for fifteen double nine అండి. పదిహేను వందల తొంభై తొమ్మిదికి fresh sari, no damage no mistake. పదిహేను వందల తొంభై తొమ్మిదికి హ్యాండ్ వర్క్ శారీ అయితే నేను ఇస్తున్నాను Mother's Day స్పెషల్ కింద. సో don't miss collection అండి. So beautiful collection, the best price అయితే మీకు అవైలబిలిటీలోనే పదిహేను వందల తొంభై తొమ్మిది. ఇవన్నీ పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది పెట్టామండి. కావాలి అంటే మన ప్రీవియస్ వీడియోస్ చూడొచ్చు. అండ్ ఇది వచ్చేసరికి సాఫ్ట్ ఆర్గంజా అండి. శారీ ఓవరాల్ అంతా కూడా పీచ్ కలర్తో మొత్తం మనకి బీట్స్ వర్క్ అండి. సో మొత్తం బీట్స్ వర్క్ నిజంగా అండి. ప్రామిస్గా నైట్ నేను టూ శారీస్ మగ్గం వర్క్ శారీస్ పద్దెనిమిది తొంభై తొమ్మిదికి అమ్మాను ఇంటికి వచ్చిన వాళ్ళకి. సో ఇవాళ మీకు Mother's Day స్పెషల్ అండి, the best collection అనమాట. Don't miss collection and beautiful saris అండి. అండ్ చూడండి ఒక్కసారి మీరు బ్లౌజ్ చూసినట్టయితే ఎంత హెవీగా ఇచ్చారు చూడండి బ్లౌజ్. మీకు వీప్ అంతా వస్తుంది అనమాట. కొన్ని కొన్ని మగ్గం వర్క్స్ ఏంటంటే వీప్కి రావు కదా, సో ఇది వచ్చేసరికి నెక్ పార్ట్ అంతా ఇచ్చారు అండ్ బ్యాక్ మొత్తం ఇచ్చారు. హ్యాండ్ పర్పస్కి కూడా సేమ్ ఇదే స్టైల్ ఆఫ్ ఇచ్చారు. పదిహేను వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్లో మీకు అవైలబిలిటీ ఉంది. ఇవన్నీ బీట్స్ కదండి, మీకు తెలుసా. ఇది ఒక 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 శారీ మనం కేర్ఫుల్గా ప్యాక్ చేసి పంపించడానికి హండ్రెడ్ రూపీస్ అవుతుంది షిప్పింగే, కేవలం మగ్గం ఒక శారీస్కి. చెర్రీ మెరూన్ అండి, beauty beautiful collection, cherry maroon ఎంత అందంగా ఉందండి. ఇవన్నీ కూడా హ్యాండ్ వర్క్ శారీస్ అండి, పక్కా hand work saris, pure Calcutta hand work saris అండి. అద్దరిపైన పదిహేను వందల తొంభై తొమ్మిదికి నేను ఇస్తున్నటువంటి ప్రైస్ అండి. And beautiful one more beautiful అండి. ఇది చూసారా, ఫుల్ ఆఫ్ గ్రే కలర్ మీద జిమిచు ఫ్యాబ్రిక్ అండి. So full of grey colour మొత్తం బీట్స్ అనమాట. పార్టీ వేర్కి టీనేజ్ వాళ్ళకి ఇంతకంటే బెస్ట్ శారీ నాకు తెలిసినంతవరకు ఏ షోరూమ్కి వెళ్ళినా కూడా నాలుగైదు వేలు తక్కువేం ఉండదు. ఇది మొత్తం ఇదంతా హ్యాండ్ వర్కే మీకు. ఇది ఏదైతే బీట్స్ ఉన్నాయో totally hand work and blouse also అవైలబిలిటీలో ఉంది. సో దీని ప్రైజింగ్ ఆల్సో పదిహేను వందల తొంభై తొమ్మిదికి ఇచ్చేస్తున్నానండి. టుడే ప్రైజింగ్ పదిహేను తొంభై తొమ్మిది అండ్ బ్లౌజ్.
సో పదిహేను తొంభై తొమ్మిది. అండ్ వన్ మోర్ పీస్ అండి. ఇప్పుడు వచ్చేసరికి పన్నెండు వందల యాభైలో నేను సారీ పదమూడు వందల యాభైలో టూ శారీస్ చూపిస్తాను. సో ఇది క్రంచీ క్రష్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చక్కగా క్రషింగ్ టైప్లో చాలా బాగుంటుంది. అండ్ ఈ ఒరిజినల్ మిర్రర్ చుట్టూతో వచ్చేసరికి మీకు బీడ్స్ ఒరిజినల్ మిర్రర్ అండి. ఒకసారి మీరు బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు. విత్ కర్ట్ వర్క్ అండి. శారీ కూడా కర్ట్ వర్క్ అయితే ఇచ్చారు. పేస్టల్ కలర్ అండి. అండ్ ట్యాగ్స్ కూడా ఉన్నాయండి. ఇదిగోండి ట్యాగ్స్ కూడా ఉన్నాయి. చాలా బాగుంటుందండి. చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి శారీస్ ఇవి. పక్కా షోరూమ్ పీసెస్ అండి. షోరూంలో కొంచెం డిస్ప్లే పెట్టేసి నాలుగు అద్దాల్లో పెడితే చాలా రేటు తీసుకుంటారు. చూసారా, మొత్తం ఇవన్నీ కూడా మిర్రర్ అండ్ అదేవిధంగా కట్ వర్క్ వచ్చింది, మిర్రర్ వచ్చింది. శారీ అంతా కూడా బుట్టీస్ అయితే ఇచ్చారు. అండ్ ఆల్సో బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో. అసలు ఈ బ్లౌజ్ వర్క్కే మనం వెయ్యి రూపాయలు పెట్టి బ్లౌజ్ మాత్రమే చేయించుకుంటామండి. నిజంగా చెప్తున్నా, ఎంత సింపుల్ అండ్ క్లాసీగా ఉంది తెలుసా బ్లౌజ్. అండ్ హ్యాండ్స్కి కూడా చూడండి. సో సింపుల్గా చాలా బాగుందండి. దీని ప్రైజింగ్ ఆల్సో పదమూడు వందల యాభై అండి, థర్టీన్ ఫిఫ్టీ అండి. కట్ వర్క్ చేయించుకోవాలంటేనే అవుతుందండి. అండ్ మోస్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి బ్లాక్. అండ్ ఇది కూడా థర్టీన్ ఫిఫ్టీకి పెట్టేస్తున్నామండి. టుడే Mother's Day special. ఎంతకంటే ఆఫర్ అంటే నేను the best offer అండి. మన ఛానల్ ఎప్పుడైనా కూడా ప్రాఫిట్ లేకపోయినా అకేషన్ వస్తే హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ ప్రైస్కే ఇస్తాము, పదమూడు వందల యాభై. అండ్ ఇప్పుడు వచ్చేసరికి ఒక ఫోర్ సారీస్ ఉన్నాయి. ఇవి ఇంకా రీజనబుల్ రేట్లో ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను. సో ఇది వచ్చేసరికి ఆర్గంజా అండి. బట్ వర్క్ చేయించాలంటేనే minimum two thousand three thousand అవుతుంది ఈ శారీకి. బట్ ఏంటంటే కొన్ని వాల్యూ లేకుండా అయిపోతాయి. ఫ్యాబ్రిక్ మనకి ఇలా ట్రాన్స్పరెంట్ అయిపోయేసరికి ఎంత మంచి వర్క్ వచ్చినా కూడా ట్రాన్స్పరెంట్ అయిపోయేసరికి దీనికి వాల్యూ తగ్గిపోయింది. యాక్చువల్గా ఈ వర్క్ చాలా కష్టమైన వర్క్, హ్యాండ్ వర్క్ కదా. కానీ ఈ వర్క్ దేని మీద వచ్చింది, ఒక జార్జెట్ మీద, ఒక క్రషింగ్ మీద, లేకపోతే ఒక స్పేస్ సిల్క్ మీద వచ్చి ఉంటే దీని వాల్యూ రెండు వేలు మూడు వేలు వింతలు పెరిగేది. సో మనకి ఏంటంటే ఫ్యాబ్రిక్ ట్రాన్స్పరెంట్ మీద వచ్చేసరికి సో ఇలా ఉంది. సో ట్రాన్స్పరెంట్గా కట్టుకుంటాము అనుకునే వాళ్ళు హ్యాపీగా తీసేసుకోండి. అండ్ చాలా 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 రీజనబుల్ ప్రైస్కి అయితే అవైలబిలిటీలో ఉందండి. జస్ట్ మీకు శారీ కాస్ట్ కాదు కదా, అండ్ వర్క్ కాస్ట్ కూడా చెప్పట్లేదు. జస్ట్ థౌజండ్ నైంటీ నైన్ అండి, వెయ్యి తొంభై తొమ్మిది. వర్క్ కూడా రాదండి మీకు. లేదు ఏదైనా లాంగ్ ఫ్రాక్ ఓనీల కింద కట్ చేసుకోండి, ఎందుకంటే టూ మీటర్స్ దాకా ఫుల్ వస్తుంది కాబట్టి ఓనీ కింద కూడా డిజైన్ చేసుకోవచ్చు అండి. అలా కూడా ట్రై చేయండి. సో ఇది కూడా ఆర్గంజా ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా ట్రాన్స్పరెంట్గానే ఉంది. బట్ వర్క్ కూడా చూసుకోవచ్చు మీరు. చాలా కాస్ట్లీ వర్క్ అండి ఇవంతా కూడాను, చాలా బాగున్నాయి. ఒకసారి మీరు చూసినట్టయితే కనకాంబరం కలర్ అండి. సో దీని pricing also thousand ninety nine అండి. ఇక దీని గురించి చెప్పాల్సిన అవసరం లేదండి. ఫుల్ ఆఫ్ హెవీ వర్క్ అండి. పెద్ద ట్రాన్స్పరెంట్గా ఏమీ ఉండదు. And pure tissue, space tissue అంటారు కదా, ఆ టిష్యూ అనమాట. థర్టీన్ ఫిఫ్టీ అండి. బ్యూటిఫుల్ శారీ థర్టీన్ ఫిఫ్టీకి మీకు ఏ హోల్సేల్లో వచ్చినా కూడా శారీ ఫ్రీ అండి. అంత రీజనబుల్ రేట్లో వస్తుంది. ఒకలాంటి లావెండర్ కలర్లో ఒక డిఫరెంట్ షేడ్ అనమాట. లావెండర్ అని చెప్పము, వైట్ అని చెప్పము. సో టోటలీ డిఫరెంట్ అండి. పెద్దగా ట్రాన్స్పరెంట్ ఏమి ఉండదు, బట్ లుక్ అయితే సూపర్ ఉంటుంది. ఈ స్కై బ్లూ కలర్ అండి. యాజ్ యూజువల్ పదమూడు వందల యాభై. అండ్ వర్క్ ఖరీదే రాదండి. మీరు పెట్టే అమౌంట్ జస్ట్ వర్క్కే రాదు, నాకు తెలిసి హ్యాండ్ వర్క్కే రాదండి. సో దీని ప్రైజింగ్ ఆల్సో పదమూడు వందల యాభై. ఓకేనా అండి. ఇక్కడ వరకు మీకు మగ్గం వర్క్ శారీస్.
ఇంకో కొన్ని కూడా చూపిస్తాను. ఏదో ఒకటి అండి, నాకు తోచినంత వరకు నేను రీజనబుల్గానే ఇవ్వాలనుకుంటా. అందులోనూ today Mother's Day, Mother's Day video అని నిజంగా మార్నింగ్ నుంచి కనీసం ఒక యాభై మెసేజ్లు అయితే వచ్చాయన్నమాట. సో సూపర్గా ఉందండి. యాక్చువల్గా పదహారు వందల తొంభై తొమ్మిది పెట్టినటువంటి ఇలాంటి కర్ట్ వర్క్ శారీ అండి. హోల్సేల్లో కూడా దగ్గర దగ్గరగా పద్దెనిమిది వందల నుంచి రెండు వేలు ఉన్నాయండి శారీస్. మిస్టేక్ శారీస్ కాదు, కట్ వర్క్ శారీస్ అనమాట. చూడొచ్చు మీరు. And embroidering work with cut work అయితే వస్తుంది అనమాట. జస్ట్ ఫర్ థర్టీన్ ఫిఫ్టీ అండి, పదమూడు వందల యాభై అండి. నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అండి. ముందు వాళ్ళు తిట్టుకున్నా నాకు ఇబ్బంది లేదు, ఎందుకంటే మంచి ప్రైస్కి ఇవ్వాలనుకున్నాను, మంచి ప్రైస్కే ఇచ్చేస్తున్నాను అంతే. పదమూడు వందల యాభై, థర్టీన్ ఫిఫ్టీ అండి, the best price అండి, పదమూడు వందల యాభై. Never before never after. ఇది కూడా అండి ఒక ఎంబ్రాయిడింగ్ వర్క్ చేయించాలన్నా కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ మార్కెట్ రేట్ని బట్టి చాలానే తీసుకుంటున్నారండి. పదమూడు వందల యాభై. మగ్గం వర్క్లు కాస్ట్లీ అయిపోయేసరికి దాన్ని రీప్లేస్ చేయడానికి ఎంబ్రాయిడింగ్ వర్క్స్ వచ్చినాయి కదా. అట్లానే ఇప్పుడు రెండు దేనికి అదే పోటీ అండి. ఇన్కేస్ ఏది ఎవరికి కావాలంటే అది తీసేసుకోండి. పెట్టుబడికి కావాలి అంటే కూడా ఇవి మొత్తం బల్క్లో తీసుకుని ఎవరైనా యూస్ చేసుకోవచ్చు తెలుసా. అండ్ ఈ శారీ ఓవరాల్ చూసారా, మొత్తం బుటీ అండి. అండ్ క్వాలిటీ చూసారా అండి ఎంత బాగుందో, సూపర్ ఉందండి. అండ్ హ్యాండ్స్కి కూడా అద్దరగొట్టేశాడు అసలు డిజైన్. శారీ ఓవరాల్ అంతా కూడా మనకి ఫుల్ మాటి అండి, మాటి చాలా బాగుంది శారీ. పదమూడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. టుడే ప్రైజింగ్ పదమూడు వందల యాభై free shipping. Last time fifteen double nine shipping extra పెట్టామండి మనం. పదమూడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్లో టుడే అయితే ఇచ్చేస్తున్నాము. Never before never after Mother's Day special offer అనమాట. ఇటు కొన్ని ఇది ఇంకా ఇంతవరకు నేను ప్రామిస్గా ఒక్క ఒక్క వీడియోలో కూడా పెట్టలేదండి. ఈ డిజైన్స్ ఇంతవరకు మనం పెట్టలేదండి. కాకపోతే ఏదైనా స్పెషల్ ఉండాలి, మంచి కలెక్షన్ ఇవ్వాలి, రీజనబుల్ ప్రైస్ అనే థాట్లోనే ఉంటాం కాబట్టి సో బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నాను. అండ్ క్వాలిటీ కూడా సూపర్ ఉందండి. అండ్ వర్క్ కూడా చూడండి, పదమూడు వందల యాభైకి ఇంత మంచి శారీ అంటే ఎక్కడొచ్చినా హ్యాపీగా తీసేసుకోండి. సో ఈ డిజైన్లో ఉన్న కలర్స్ ఉన్నాయండి. వాంటింగ్ ఉంది అంటే కొంచెం ఫాస్ట్గా తీసేసుకోండి. పెట్టుబడికి కావాలి మాకు వీవింగ్ మిస్టేక్స్ వద్దు అనుకునే వాళ్ళు ఉంటారు కదా, మేడం మిస్టేక్సే వద్దు అంటారు కదా, అలాంటి వాళ్ళైతే ఇంకా హ్యాపీగా తీసుకోండి. పిస్తా కలర్, పాచి కలర్, సో పేస్టల్ కలర్ అండి, బ్యూటిఫుల్ పేస్టల్. కవర్ ఏం ఓపెన్ చేయట్లేదు ఎందుకంటే ఫ్రెష్ శారీస్ అండి. సో ఉల్లిపట్టు కలర్, కట్ వర్క్ అండి, ఉల్లిపట్టు కలర్. సో గోల్డెన్ గ్రీన్ అండి, అంటే గోల్డెన్ గ్రీన్ అంటే ఎల్లో అండ్ గ్రీన్ మిక్స్ చేస్తే ఎలా ఉంటుంది అలా ఉంటుంది అనమాట. ఒక మాటలో చెప్పాలంటే సంపంగి colour. Wow, beautiful slate pencil colour అండి, బల్పం కలర్. అంటే ఇది క్రీమ్ కలర్ కూడా కాదు, గోల్డ్ కలర్ కూడా కాదు, అదేవిధంగా గ్రే కలర్ కూడా కాదు, టోటల్లీ క్రే పేస్టల్ కలర్ అండి. కొంచెం అఫీషియల్గా కావాలి, గ్రాండ్ లుక్ రావాలి అనుకున్న వాళ్ళు ఇలా తీసేసుకోండి. పదమూడు వందల యాభై. సో మంచి మానికాయ పచ్చ అంటారండి, సో ఆ కలరు. సో పేస్టల్ గ్రీన్ అండి.
చూడండి చాలా వరకు ఇదిగోండి మంచి పెసర గ్రీను. చాలా వరకు నేను వీడియోలో కూడా పెట్టలేదండి, అవి కూడా మీకోసం ఇవాళ నేను క్లియరెన్స్ సేల్లో పెట్టేస్తున్నానండి. చూసుకోవచ్చు. యాక్చువల్గా పోయినసారి ఒకళ్ళు బల్క్ ఆర్డర్లో కూడా తీసుకున్నారు, వాళ్ళు కూడా చూస్తే వీడియో తిట్టుకుంటారు. కానీ ఏదైనా స్పెషల్ ఉండాలండి, మనం ఇచ్చేది ఖచ్చితంగా మీకు యూజ్ అవ్వాలి. పద్దెనిమిది వందల్లో కొనుక్కోలేని వాళ్ళు పదహారు వందల్లో కొనుక్కుంటారు. పద్దెనిమిది వందలు ఫ్రీ షిప్, పద్దెనిమిది తొంభై తొమ్మిది కదా, అంటే పంతొమ్మిది వందల్లో కొనలేని వాళ్ళు ఒక చీరకు మూడు వందలు తగ్గని అంటే హ్యాపీగా ఆ బడ్జెట్ ఉన్న వాళ్ళు చక్కగా అలా తీసుకుంటారు. పదహారు వందల్లో కొనలేని వాళ్ళు పదమూడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్లో కొనుక్కోవచ్చు. ఎందుకంటే అస్తమాను పెట్టలేము, స్టాక్ ఉన్నది వరకు నేను సాధ్యమైనంత వరకు ఇవ్వగలిగినంత వరకు నేను ఇవ్వగలుగుతున్నాను కాబట్టి సో ప్రాఫిట్ లేకుండా వీడియో అనేది పెట్టడం జరుగుతుంది. ఎవరికోసమైనా సరే అందరూ మీ అందరు సపోర్ట్ ఉంటేనే ఇప్పటిదాకా ఉన్నామండి మేము, బాబా దయ వల్ల మీ దయ వల్ల. సో ఇంతకంటే మంచి ప్రైస్ నాకు తెలిసినంత వరకు ఎవరు ఇవ్వలేరు. The best ప్రైస్లో మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. శారీ ప్రైసింగ్ వచ్చేటప్పటికి మీకు పదమూడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్లో మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. సో don't miss collection అండి. వాంటింగ్ ఉంది అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you.